ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు కట్టబెడుతూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. పార్లమెంటుకు మాత్రమే ఆ అధికారం ఉందని 2004లో స్వయంగా తామే ఇచ్చిన తీర్పును ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం పక్కన పెట్టింది. మొత్తం 22 పిటిషన్లపై విచారణ జరిపిన అందరి వాదనలు విని నేడు కీలక తీర్పు వెలువరించింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఉపవర్గీకరణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ తీర్పు వెల్లడించింది. 2004లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉపవర్గీకరణ చేయొద్దని ఇచ్చిన తీర్పును తాజాగా సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం 6-1 నిష్పత్తిలో ఈ తీర్పు వెలువరించింది. సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ సహా ధర్మాసనంలో ఉన్న ఆరుగురు ఉపవర్గీకరణను సమర్థించగా జస్టిస్ బేలా త్రివేది మాత్రం విభేదించారు. ధర్మాసనం మొత్తం 6 వేర్వేరు తీర్పులు వెలువరించింది. కల్పిత లెక్కలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు నిశ్చయించిన పరిమాణంలో తగిన డేటా ఆధారంగా వర్గీకరణ ఉండాలని ధర్మాసనం మెజారిటీ తీర్పు స్పష్టం చేసింది. ఎస్సీ ఎస్టీల్లో ఖచ్చితంగా క్రిమిలేయర్ను గుర్తించి అలాంటి వారిని రిజర్వేషన్ల పరిధి నుంచి బయటకు తీసుకురావాలని జస్టిస్ గవాయ్ ప్రత్యేకంగా ఇచ్చిన తీర్పులో పేర్కొన్నారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదంటూ జస్టిస్ బేలా త్రివేది తీర్పు ఇచ్చారు. ఆర్టికల్ 341 ప్రకారం నోటిఫై చేసిన ఎస్టీ జాబితాలోని రాష్ట్రాలు మార్పులు చేయరాదని జస్టిస్ త్రివేది పేర్కొన్నారు. రాష్ట్రాలు తీసుకునే నిర్ణయాలు రాజ్యాంగ పరిధిలోనే ఉండాలని ఆమె స్పష్టం చేశారు. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందా అనే అంశంపై ఫిబ్రవరిలో సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల విస్తృత ధర్మాసనం విచారణ చేపట్టింది. రాష్ట్రాలకు అలాంటి అధికారం ఉండదని, పార్లమెంటు మాత్రమే ఎస్సీ ఎస్టీ కోటా రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ చేయగలదని 2004లో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు చెల్లుబాటుపై వాదనలు జరిగాయి. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చెల్లదని పంజాబ్, హర్యానా హైకోర్టు 2010లో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ పంజాబ్ సర్కారు దాఖలు చేసిన పిటిషన్ ఈ కేసులో ప్రధాన వ్యాజ్యంగా ఉంది. దీనితో పాటు మరో 22 పిటిషన్లపై విస్తృత ధర్మాసనం విచారణ జరిపింది. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమానత్వ హక్కును కల్పించే రాజ్యాంగ అధికరణం 14కు భంగం కలిగించేలా ఉందని supreme court EV Chinnaiah versus state of the Andhra Pradesh కేసులో తీర్పు ఇచ్చింది. షెడ్యూల్డ్ కులాల జాబితాలోకి ఏదైనా సామాజిక వర్గాన్ని చేర్చాలన్నా తొలగించాలన్నా పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంటుందని, రాష్ట్రాల శాసనసభలకు కాదని నాటి తీర్పులో పేర్కొంది. ఫిబ్రవరిలో జరిగిన విచారణలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను కేంద్ర ప్రభుత్వం సమర్థించింది. పిటిషనర్లు అందరి వాదనలు విన్న సుప్రీంకోర్టు ఫిబ్రవరి 8న తీర్పును రిజర్వ్ చేసింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందంటూ తాజాగా తీర్పు ఇచ్చింది. తాజా తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వాలు తదుపరి మార్గదర్శకాలు రూపొందించుకోవాలని స్పష్టం చేసింది.